మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించిన కూటమి ప్రభుత్వ నేతలకు కృతజ్ఞతలు తెలుపుతూ నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో మహిళలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, మంత్రి పొంగూరు నారాయణకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అందించిన పథకాలపై వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్, మహిళలు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మహిళలకి ఫ్రీ బస్సు లాంచ్ లాంచ్ చేసిన సందర్భంగా నిన్నటి రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా మహిళలందరికీ ఫ్రీ బస్సు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేశారు. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు విజయవాడ పరిసర ప్రాంతాల్లో బస్సుల్లో తిరుగుతూ ప్రజలందరికీ ప్రజల మధ్యలో తిరుగుతూ ఈ ఫ్రీ బస్సు లాంచింగ్ కార్యక్రమాన్ని వాళ్ళందరి ముందు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరులో మంత్రివర్యులు నారాయణ అటువంటి ఆయన కూడా ఆర్టీసీ బస్టాండ్ నుంచి నవాపేట వరకు ప్రజల మధ్యలో ఉండి తిరుగుతూ ఫ్రీ బస్సులు మొత్తం అందరూ నాయకులు ఫ్రీ బస్సులోనే ఉండి మహిళలందరూ ఫ్రీ బస్సును ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని ఈ విధంగా తెలియజేస్తూ ఈ ఫ్రీ బస్సు వల్ల మహిళలకి ఏ విధంగా ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి వివరిస్తూ చేస్తూ వచ్చారు. అలాగే మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని తెలియజేస్తూ ఇన్ని రోజులు ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్న మాకు ఈరోజు ఎంతో ఉపయోగపడేదానికి ఈ గవర్నమెంట్ సహకరిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. దీన్ని ఈ ఫ్రీ బస్ అనేది సామాన్యంగా ఆర్థికంగా వెనకబడ్డ మహిళలు వాళ్ళ పిల్లలకి అటు వెనకబడి ఉన్నారు. వీరందరికీ కూడా ఈ ఆర్టీసీ బస్సుల ద్వారా మిగులు ద్వారా వచ్చే ఈ ఛార్జీలు కానీ ఇవి కానీ కానీ పిల్లలందరికీ మంచి చేసుకునే దానికి ఉపయోగపడుతుందని మహిళలందరూ చాలా సంతోషపడుతూ ఉన్నారు. మహిళలందరూ కూడా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నుంచి పండుగ వాతావరణంలో ఈ ఫ్రీ బస్సు అనేది ఎంతో గొప్పగా ప్రారంభించారు, చేశారన్నది రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎలక్షన్లో ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనే విధంగా ముందుకెళ్తూ ఉంది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ చేసే ప్రతి ఒక్క పని కూడా చెప్పిన మాట ప్రకారంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈ ఫ్రీ బస్సుని లాంచ్ చేయడం ప్రజలు, మహిళలు ఎంతో ఆనందాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే నిన్నటి మన ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా నారాయణ గారు వీరందరూ మాట్లాడుతూ మన నలభై ఏడో వార్డు నుంచి కార్యకర్తలందరూ కూడా వెళ్ళి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి నవాపేట వరకు ఊరేగింపుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ భాగంగా నలభై ఏడో డివిజన్లో కార్యకర్తలందరూ కలిసి ఈ ఫ్రీ బస్సు లాంచింగ్ సందర్భంగా మహిళలందరూ వారి ఆనందాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు నలభై ఏడవ డివిజన్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, మన మంత్రివర్యుల వారికి ఈరోజు పాలాభిషేకం, పూలాభిషేకం చేస్తూ వారి హర్షధ్వానాలు తెలియజేస్తూ కార్యకర్తలందరూ కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మహిళలందరూ కూడా ఈ ప్రభుత్వానికి తోడుగా ఉండి, ఎందుకంటే చెప్పినట్లుగా ప్రతి పథకాన్ని వారు చేయడం జరుగుతూ ఉంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని ఫ్రీ గ్యాస్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని చెప్పింది చెప్పినట్లుగా ఈ విధంగా చేసుకుంటూ పోతూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అత్యంత సామాన్యులుగా ఉంటూ గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలకు ఏం కావాలో, సామాన్యమైన ప్రజలు ఎలా నివసిస్తున్నారో తెలుసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని వారి వద్దకే వెళ్ళి నిరాడంబరంగా ఎంతో అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటూ ఒక్కరిగా వెళ్ళి ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా చిన్న చిన్న వ్యక్తుల దగ్గరికి, చిన్న చిన్న కుటుంబాల దగ్గరికి, చర్మకారులు, గిరిజనులు, చిన్న చిన్న పనులు చేసుకునే కూలీల దగ్గరికి వెళ్ళి వారు ఏ విధంగా నివసిస్తున్నారని చెప్పి తెలుసుకుంటూ కార్యక్రమం ప్రతి కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల ద్వారా ప్రజలందరిలోకి మన ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రతి ఒక్కరు ప్రజల్లోకి వెళ్ళేదానికి ఎంతో ప్రస్ఫుటంగా వెళ్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ప్రతిరోజు, ప్రతి నిత్యం ఎప్పుడు మన రాష్ట్రంలో జరిగే విధంగా చర్యలు తీసుకుంటానని కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఈ కా ఈ ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని హర్షాతిరేకాలు తెలియజేస్తూ ఉన్నారు.
గారికి, చంద్రబాబు సార్ గారికి, నారాయణ సార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన కూడా నమస్కారం తెలుపుతున్నాను. మాకంతా ఫ్రీ బస్సు సూపర్ సిక్స్లో చెప్పినట్టుగా మాకందరికీ ఫ్రీ బస్సు ఇచ్చారు. మేమంతా నిన్న మహిళలందరూ ఆగస్టు పదిహేను నాడు మహిళలందరూ కలిసి ఒక పిక్నిక్ లాగా, ఒక ఇదిలాగా అందరూ కలిసి అందరూ ఎక్కిపోయాము, బస్సులో తిరిగి వచ్చాము. అందుకు నారాయణ సార్ గారికి, చంద్రబాబు సార్ గారికి.
నేను ఫార్టీ సెవెన్ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. నిన్న మేము అందరం కలిసి ప్రయాణించామండి. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఫ్రీ బస్ చెప్పింది సారు చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారాయణ సార్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చేస్తాం అనని సూపర్ సిక్స్ పథకంలో నుంచి ఉచిత బస్సు పెట్టి మహిళలందరికీ చాలా మంచి పథకాన్ని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మినిస్టర్ నారాయణ గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అందరికీ మా మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఛానల్ నైన్ ఎనిమిదో వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిగర్వి పేదల పాలిట పెన్నిది, ఆపదలో ఉన్న వారి ఆత్మ బంధువు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ నేత నెల్లూరు, కోడూరు రాజేష్ రెడ్డి, నెల్లూరు.